నమస్తే అండి, నేను aparna. Bharatiya samskruthiki స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాశురాల్లోని ఇరవై ఎనిమిదవ పాశురం భావం తెలుసుకుందాం. ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులం. తెల్లవారగానే చద్ది తిని పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలం తిరిగి చేరుతాము. వివేకం లేని వారము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నీవు మా గొల్లకులంలో జన్మించుటయే మాకు మహాభాగ్యం. నీతోడి సహవాసమే మాకు అదృష్టం. ఈ బంధం ఎన్నటికీ తెగనిది, త్రెంచలేనిది. అందుకే మా గోపికా కులం ధన్యమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణగణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోకమర్యాద ఏమాత్రం తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవింద అంటూ పిలిచాము. కృష్ణ, అలా నిన్ను పిలిచినందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పరవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వను అనకు. నీతో మెలిగిన సఖులమని భావించి మాపై కృప చూపించు అని గోపికలందరూ స్వామిని శరణాగతిని కోరారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేసే విధంగా ఆశీర్వదించమని, తమ తప్పులను భరించి తమను క్షమించమని గోదాదేవి గోపికలతో పాటు శ్రీకృష్ణుడిని కోరింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మన bharatiya samskruthi ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నమస్కారం.